ఉందిగా సెప్టెంబర్ మార్చి పైన వాయిదా పద్ధతుంది దేనికైనా అంటారు సినీ గేయ రచయిత చమత్కారంగా. చివరి నిమిషం వచ్చే వరకు నేను ఏ పని మొదలు పెట్టను అనే మాట తరచూ వినిపిస్తూ ఉంటుంది. ఓటమి భయం వాయిదా మనస్తత్వానికి ఓ కారణం. ఆ జాడ్యాన్ని వదిలించుకోలేకపోతే మనం చేయాల్సిన పని జీవితకాలం ఆలస్యమైనా కావచ్చు. అందుకే వాయిదాను వాయిదా వేద్దాం. పుస్తకం చదవాలి, మంచి మ్యూజిక్ వినాలి, కొత్త భాష నేర్చుకోవాలి, కోడింగ్ ప్రారంభించాలి, అసలు ఇల్లంతా సర్దేయాలి. ఇలా చేయాల్సిన పనుల జాబితా ముందేసుకుంటే దేవుడా ఇన్ని పనులా అనిపిస్తుంది. దీంతో ఏ పని మొదలు పెట్టం, అన్నీ వాయిదా వేస్తాం. కాబట్టి చేసి తీరాల్సిన పనుల జాబితాలో మూడంటే మూడు అంశాలు మాత్రమే ఉండాలి. ఏ పని ఎంత ప్రధానం అనే స్పష్టత ముఖ్యం. ఏది అత్యవసరం, ఏది అవసరం, ఏది అనవసరం అనే ఎరుక లేకపోతే కష్టం మరి. మీ కలల ప్రాజెక్టును చిన్న చిన్న అడుగులతో ప్రారంభించండి. ఐదు నిమిషాలతో మొదలుపెట్టి నెమ్మదిగా సమయాన్ని పెంచుకుంటూ పోండి. దీనివల్ల మనసులో ఆ పని పట్ల ఉన్న విముఖత క్రమేపీ దూరం అవుతుంది. ఉదాహరణకు రోజు నడవాలని అనుకుంటారు కొంతమంది, మళ్ళా బద్దకిస్తుంటారు. అందుకే కనీసం పది నిమిషాలతో మొదలుపెట్టి పిదప నలభై ఐదు నిమిషాల వరకు దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ప్రతిదానిని ఆటలా మలుచుకోండి. మీ పనిని చిన్న చిన్న భాగాలుగా చేసుకోండి. మీకు సంతోషం కలిగించే మరో పనితో కలిపి చెయ్యండి. దీనివల్ల ఆ పని అంటే మీకున్న భయం తగ్గిపోతుంది, వాయిదా మనస్తత్వం దూరమైపోతుంది. మ్యూజిక్ వింటూ చిక్కులెక్కలు పరిష్కరించడం, హాలీవుడ్ సినిమాలు చూస్తూ ఇంగ్లీష్ సంభాషణ నైపుణ్యం పెంచుకోవడం, ఇలాంటివే చిన్న చిన్న చిట్కాలు. అసలు ఈ విధానానికి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే తొందరగా లేవటం.
అసలు తెల్లవారుజామునే నిద్ర లేవడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. ఈ విషయాన్ని నేను చాలాసార్లు చెప్పాను. అంతేకాకుండా ఒక మంచి పుస్తకాన్ని ఫైవ్ ఏఎం క్లబ్ అని రాబిన్ శర్మ రాసిన పుస్తకాన్ని పరిచయం చేశాను. అప్పుడు చుట్టూ వాతావరణం నిశ్శబ్దంగా ఉంటుంది. అప్పటికప్పుడు చేయాల్సిన పనులేవీ ఉండవు కాబట్టి ఆ రోజుకు చేయాల్సిన పనుల గురించి ఆలోచించుకోవచ్చు, ప్రణాళికను సిద్ధం చేసుకోవచ్చు. ఇక అన్నింటికంటే ముఖ్యం, మిమ్మల్ని మీరు ఇష్టపడండి. ఒడిదుడుకులు ఎదురైనప్పుడు మిమ్మల్ని మీరు క్షమించుకోండి. చిన్నపాటి విజయమైనా సరే మిమ్మల్ని మీరు అభినందించుకోండి. మీ పట్ల మీరు కఠినంగా ఉండకండి. ఎందుకంటే మనల్ని అభినందించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. చేసిన చిన్న పనినైనా మనల్ని మనం అభినందించుకోవడం చెయ్యాలి. విమర్శలకు తల వంచితే ఇక పని వాయిదా పడుతుంది. ఎవరు ఎలాంటి విమర్శలు చేసినా మీరు చేసే పనిలో మీరు ముందుకు వెళ్ళండి. తప్పకుండా విజయం మీ సొంతం అవుతుంది. ఇదండి వాయిదా వేద్దాం అనే దాని గురించి. ఇక నేను కూడా వాయిదా వేయకుండా ఈ వీడియో మీకోసం చేసేసాను. మీరు కూడా చూడ్డం వాయిదా వేయకండి. వెంటనే కాస్త మీకు వీలున్నప్పుడు ఈ వీడియోను చూసే ప్రయత్నం చేయండి. నేను చెప్పిన విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, ఇప్పుడు హాయిగా మనం రేడియోలో కానీ టేప్ రికార్డర్లో కానీ ఉందిగా సెప్టెంబర్ మార్చిపైన వాయిదా పద్ధతుంది దేనికైనా అని దాన్ని పాడుకుంటూ మీ పనులన్నీ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.